దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మరొక దినం ఈ కార్యక్రమం ద్వారా మీతో మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని సహకరించిన, మరి స్పాన్సర్ చేసిన కుటుంబమును దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి ప్రియ దేవుని పిల్లలారా, ఈ సమయంలో మరి దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును మరి కొద్ది నిమిషాలు మరి మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము 34వ అధ్యాయం 9వ వచనం మరి 10వ వచనం కలిసి చదువుదాం. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచు వానికి ఏమీయూ కొదవలేదు. సింహము పిల్లలు లేవి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ సమయంలో నిలబడి నేను నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే ప్రభా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మరి మనం ధ్యానం చేసుకుందాం. మీరందరూ శ్రద్ధగా వాక్యం వింటున్నారని, సమయానికి కూర్చొని మరి చక్కగా ప్రతిరోజు నా కార్యక్రమాలు, నా ప్రసంగాలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకంగా నిండు వందనాలు, శుభాలు తెలియపరుస్తాను. చాలా thanks అండి. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయంగా మరి ఈ ఛానల్ ద్వారా మీరు చేసినందుకు మరి ఈ ఛానల్ వారిని అదే రీతిగా వీక్షిస్తున్న మిమ్మల్ని కూడా దేవుడు దీవించును గాక, ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి ఈ సమయంలో దేవుడు మన కొరకు వాక్య సిద్ధపరిచిన వాక్యాన్ని ధ్యానం చేద్దాము. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచు వానికి ఏమీయూ కొదవలేదు. సింహము పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. మరి దేవుని పిల్లలు వాక్యం సెలవిస్తూ ఉంది, ఏ మేలు కొదవై ఉండదు, ఏ మేలు కొదువై ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవాను ఆశ్రయించు వారికి, ఎవరిని ఆశ్రయించే వారికి? దేవుని ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు.
ఈరోజు నీ జీవితంలో అన్నీ కొదవలే కదా. చాలామంది అంటారు, అన్నయ్య చాలా కొదవలు ఉన్నాయన్నయ్య, ఒక 10 లక్షలు డబ్బు వస్తే నా కొదవలన్నీ తీరిపోతాయన్నయ్య, నా బాధలన్నీ పోతాయి, ఒక 20 లక్షలు కావాలన్నా, కోటి రూపాయలు కావాలన్నా అన్నీ కొదవలే అన్నా, ఇబ్బందులే అన్నా, ఎంత కష్టపడినా బ్రతుకు పోరాడలేకపోతున్నాను, నా ముందుకు ప్రయాణించలేకపోతా ఉందన్నయ్య, పడిపోతా ఉన్నాను, డీలా పడిపోతానే ఉన్నాను అని చాలామంది అంటూ ఉంటారు నాతో. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి దేవుని పిల్లలారా, మరి ఈ సమయంలో దేవుడు నీతో నాతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఆయన ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవై ఉండదు. ఈ వాక్యం చెప్తున్న నాకు కూడా, నేను ఎన్నోసార్లు లెక్కలేని సార్లు ప్రభు మీద ఆధారపడి బతికేటోని నేను. ప్రభు నాకు అన్నం కావాలి, ప్రభు నాకు డీజిల్ కావాలి, ప్రభు మందిరానికి ఇటుకలు కావాలి, ప్రభు నాకు మరి ఇసుక కావాలి, సిమెంట్ కావాలి అని ఆశ్రయిస్తూ ఉంటే ఇంతవరకు ఏ కొదవ లేకుండా మీ ప్రార్థనలు బట్టి, నా ప్రార్థనను బట్టి దేవుడు మరి నిర్మాణానికి ఎంతో సహకరిస్తూ ఉన్నాడు. మరి మినిస్ట్రీ కూడా దేవుడు సహకరిస్తూనే ఉన్నాడు. నిజంగా సత్యము ఎవరైతే చేత పట్టుకుంటారో ఆ సత్యమే మనల్ని కాపాడుతుందండి. నేను వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాను, యథార్థంగా దేవుని సన్నిధిలో చెప్తున్నాను. దేవుడు మిమ్మల్ని హెచ్చరించమంటే హెచ్చరిస్తూ ఉన్నాను. దేవుడు మీతో కృపను గురించి వివరించమంటే వివరిస్తూ ఉన్నాను. దేవుడు ఏం మాట్లాడమంటే అది నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడేది నేను కాదండి, నా ద్వారా దేవుడు మాట్లాడిస్తూ ఉన్నాడు. నేను కేవలం ఆయన నోటి బోరగానే నేను ఉన్నాను. హల్లెలూయా. నన్ను మరుగుపరిచి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, ఆయన ఆశ్రయిస్తే ఏ మేలు కొదవై ఉండు. నేను ఆశ్రయించిన దేవుణ్ణి ఏ మేలు కొదవై, అన్ని కొదవలు అంటే కొంతమంది కదా, బతికంతా కొదవలే పాపం, ఏడుస్తూనే ఉంటారు ప్రతిరోజు కదా. కానీ నేను చెప్తున్నా, దేవుని ఆశ్రయిస్తే అంత సమృద్ధి, అన్నీ మేలులే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుడు అంటున్నాడు, భయభక్తులు ఉంచండి, భయభక్తులు ఉంచండి. ప్రాముఖ్యంగా దేవుని మీద భయము భక్తి కలిగి నువ్వు ఉన్నావా? ఈరోజు ప్రభు ఒక మాట సూటిగా అడుగుతున్నాడు, నువ్వు దేవునికి భయపడుతున్నావా? భక్తి చేస్తున్నావా? అయితే నీకు ఏ మేలు కొదవై ఉండదు. ఇంకా నువ్వు భయం లేకుండా భక్తి చేసినావు అనుకో, నిష్ప్రయోజనం. ఒకవేళ భయం ఉండి భక్తి చేయలేదనుకో, నిష్ప్రయోజనం. కొంతమంది అంటారు, ఏమే మీ దేవుడు నిజమైన దేవుడనే, నువ్వు భక్తి చేసుకోపో కదా. ఈయనకి భయం ఉంది, ఆమెకు భక్తి ఉంది కదా కదండి. భయము భక్తి కలిగి నువ్వు సేవ చేయాలా. భయము భక్తి కలిగి నువ్వు దేవునితో ఉండాలా. భయము భక్తి కలిగి నీ విశ్వాస జీవితాన్ని సాగించాలా. భయము భక్తి కలిగి నువ్వు ప్రార్థన జీవితంలో ఉన్నత స్థానంలో ఉండాలా. భయభక్తులు కలిగి ఉండి ఈ లోకంలో దేవుడు చూస్తున్నాడని భయం కలిగి ఉండు. ఒకానొక దినం తీర్పు రాబోతుందని గుర్తుపెట్టుకో. మేలుకువగా ఉండు, చాలా జాగ్రత్తగా ఉండండి. దేవుడు ఒకానొక అడుగుతాడు, అన్నిటికీ లెక్క చెప్పాల్సిన వారుగా మనం ఉన్నాం. ఈ లోకంలో నీకు ఏ మేలు కొదవగా ఉండకూడదంటే నువ్వు భయము భక్తి కలిగి ఉంటే సర్వ సమృద్ధులు నువ్వు అనుభవించగలుగుతావు. నా దేవుని ఎదుట సర్వ సమృద్ధి దాగి ఉంది. ఆ సర్వ సమృద్ధి నీకు కూడా దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. సింహము పిల్లలు, చదువు నా మాట, సింహము పిల్లలు లేమి గలవై ఆకలి కొనును. సింహము పిల్లలు ఆకలి కొంటాయి, వాటి ఆకలి తీర్చేవాడు దేవుడు. ఈరోజు నీ ఆకలిని దేవుడు తీర్చలేడా? 21 రోజులు ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉన్నాయి. నేను ఉపవాసం ఉన్నాను, ఇప్పటికీ కొన్ని రోజుల నుంచి ఉపవాసం ఉన్నాను. మరి నాకు ఆకలి వేసినప్పుడల్లా ప్రభు ఆకలేస్తుంది ప్రభు, ప్రభు అంటాడు, నేను నీకు జీవాహారం ఇస్తా, నీ ఆత్మను తృప్తిపరుస్తా, నలగొట్టుకో నీ శరీరం, విరగొట్టుకో, ఇంకా నాలో నేను ఉన్నత స్థితి తీసుకెళ్తా, నీ ద్వారా అనేక మందికి వెలుగును చాటింపు చేస్తా, నీ ద్వారా అనేక మందికి నా పవర్ ఏంటో చూపిస్తా అన్నాడు దేవుడు. హల్లెలూయా. అసలు 21 రోజుల ఉపవాస ప్రార్థనలో ఈ రీతిగా మీతో మాట్లాడడానికి ఎంత గొప్ప ధన్యత. అసలు బలహీనంగా ఉంది నా ప్రాణం అంతా. రోజు రావడము, ఒక ప్రసంగం చెప్పడము, మీతో మాట్లాడడము. చూడండి ఎంత కష్టపడుతున్నాను. అసలు ఈ మైక్ పట్టుకోవడానికి కూడా శక్తి లేదు తెలుసా మీకు. కానీ దేవుడు బలమునిచ్చాడు. ఆయన ఆశ్రయించిన వారికి ఏ కొదవ ఉండదు. నేను ప్రభుని ఆశ్రయించాను నిజంగా. నా యవ్వన కాలంలో ప్రభుని ఆశ్రయించాను. ప్రభు నా జీవితాన్ని తృప్తిపరుస్తూ వస్తున్నాడు. నేను నిజంగా చెప్తున్నా, ఒక లోకంలో ఉండింటే చచ్చిపోయేవాడినేమో, లోకానికి బానిసై ఉండేవాడినేమో, వ్యసనాలకు, చెడు స్నేహితులకు బానిసై ఉండేవాడినేమో. కానీ దేవుని ఆశ్రయించాను, నాకు ఒక మేలు దొరికింది. ఆయనే యేసయ్య. యేసయ్య ఉంటే చాలు అన్నీ మేలులే. యేసయ్య ఉంటే చాలు అంతా సమృద్ధే. యేసయ్య ఉంటే చాలు ఆరోగ్యం. యేసయ్య ఉంటే చాలు శక్తి. యేసయ్య ఉంటే చాలు బలం. హల్లెలూయా. ప్రతి దేవుని పిల్లలారా, మరి ఈ మాటలు వింటున్న మీరందరూ దీవించబడాలని, ఆశీర్వదించబడాలనేదే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. భయము భక్తి కలిగి ఉన్నావా? భయము భక్తి ఉంటే నిజంగా నీ జీవితంలో ఏ మేలు కొదవై ఉండదు. హల్లెలూయా. చూడండి, ఒక మాట చూపిస్తాను నేను. మత్తయి సువార్త 6వ అధ్యాయం 28వ వచనం చదువుదాం అందరం కలిసి. 6వ అధ్యాయం 28వ వచనం. వస్త్రమును గురించి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగో నెదుగుచున్నవో ఆలోచించుడి, అవి కష్టపడవు, వడకవు. సరే, ఇంకొక మాట చూడండి. లూకా సువార్త 12వ అధ్యాయం 24వ వచనాన్ని చదువుదాం, అందరం కలిసి చదువుదాం. కాకుల సంగతి విచారించి చూడుడి, అవి విత్తవు, కొయ్యవు, వాటికి గురిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందరికంటే మీరు శ్రేష్ఠులు. అమ్మా, నువ్వు శ్రేష్ఠునివి, నువ్వు శ్రేష్ఠురాలువి. అయ్యా, నువ్వు దేవుని దృష్టిలో శ్రేష్ఠుడవు. అందరికంటే నువ్వు శ్రేష్ఠుడవు, శ్రేష్ఠురాలవు తల్లి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.
చూడండి, పక్షులు పంటను విత్తుతాయా? పంటను కోస్తాయా? వారికి ఏమైనా ఒక గురిసె ఏమైనా ఉంటుందా? ఒక ఇండ్లు ఏమైనా కట్టుకున్నాయా? అవి ఏమన్నా? అవి ఏమి లేవు. కానీ వాటిని దేవుడు పోషిస్తున్నాడా లేదా? వాటికి ఏమైనా కొదవై ఉన్నాయా? ఏమన్నా దానికి ఏమైనా కొదవ ఉంటుందా? రోజుకి ఆహారం తింటానే ఉంటాయి. ఉదాహరణకి మీ ఇంటి దగ్గర కోళ్ళు ఉంటాయి కదా, కోళ్ళు చూడండి ఒకసారి తింటానే ఉంటాయి. అవి ఏదో ఒకటి కాళ్ళ తంటా ఉంటాయి, తింటానే ఉంటాయి కదా. అవి ఏమైనా వండుకుంటున్నాయా? కట్టెలు పెట్టి ఫూఫ్ అని ఊపుకుంటున్నాయా? గ్యాస్ పెట్టుకున్నాయా? ఇల్లు కట్టుకున్నాయా? ఏమున్నాయి దానికి? ఆహారం ఎవరు పెట్టారు? ఆ పురుగులు ఎవరు పెట్టారు భూమిలో? దేవుడు పెట్టాడు. ప్రతి జీవికి, ప్రతి పక్షికి, ప్రతి జంతువుకు దేవుడు ఆహారం ఇచ్చినప్పుడు మరి తన స్వరూపంలో చెక్కుకున్న నిన్ను, తన అరచేతిలో చెక్కుకున్న నీకు దేవుడు సమృద్ధిని ఇవ్వలేడా? ఆహారం ఇవ్వలేడా? వస్త్రములు ఇవ్వలేడా? ఎందుకు వాటి గురించి చింతిస్తున్నావు? ఎందుకు వాటిని గురించి చింతిస్తున్నావు నువ్వు? కాబట్టి మనం ఆలోచన చేద్దాం. చూడండి, పుష్పాలు చూడండి, తోటలో సన్ఫ్లవర్ చెట్టు అట్లాంటి చూడండి, అవి బట్టలు వేసుకుంటాయి, కానీ ఎంత అందంగా ఉంటాయి అవి. దేవుని ఎంత సృష్టి అది, ఎంత అద్భుతమైన సృష్టి. ఈరోజు మనిషి వస్త్రాల కోసం, బంగారు కోసం, అలంకరణ కోసం కదా, లోకంలో అన్నిటి కోసం ఆశపడతాడు. అందుకే వాక్యం అంటా ఉంది, వాటన్నిటికంటే మీరు శ్రేష్ఠులయ్యా. మీరు వాటి గురించి కాదు ఆలోచించాల్సింది, వస్త్రాల గురించి, బంగారు గురించి, ఇండ్లు మేడల గురించి, వాటి గురించి కాదు, ఆత్మ విషయం గురించి మీరు అడగాల. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఒకసారి లూకా సువార్త 11 అధ్యాయము మరి 13వ వచనం చదువుదాం. పరలోకమందున్న మీ తండ్రి తన అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుచున్నాను నేను. హల్లెలూయా. పరలోకమందున్న మన తండ్రి ఎవరైతే అడుగుతారో వారికి పరిశుద్ధాత్మను నిశ్చయముగా అనుగ్రహిస్తా ఉన్నాడు. నీ ఆత్మ విషయంలో ప్రభువుని అడుగు, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోండి. ఎందరైతే పరిశుద్ధాత్మ శక్తిని నొందుకుంటారో వారి జీవితంలో దేవునికి ఎంతో ఇష్టలుగా ఉంటారు. నీ ఆత్మను తృప్తిపరచాలా, నీ శరీరాన్ని తృప్తిపరచడం కాదు. రోజు 3 పూటల బిర్యానీ తిన్నా మరుసటి రోజు ఖచ్చితంగా ఉదయాన్నే ఏముంటుంది మన కడుపు? ఆకలి అని అంటది కదా. దీనికి ఎంత పెట్టినా తృప్తి లేదు. లారీలు లారీలు తినింటాం మనం కదా. ఒకరోజు ఒక ఆయన అన్నాడు, ఒక లారీ చేపలు తినింటాం, ఒక లారీ మటన్ తినింటాం, ఒక లారీ చికెన్ తినింటాం అన్న అన్నాడు <laughs> కదా. ఎంత తింటాం మనం అసలు? రోజుకు 5 సార్లు తినే వాళ్ళు ఉన్నారు. నేనేం చెప్పదలుచుకున్నానంటే, నీ శరీరం గురించి ఆలోచన చేయొద్దు. నీ శరీరానికి ఏం కావాలో దేవునికి తెలుసు, కానీ నీ ఆత్మకి ఏం కావాలో నువ్వు తెలుసుకో. నీ ఆత్మకు జీవాహారం ఇస్తున్నావా? ప్రభు మందిరంలో ప్రభు బలలో పాల్గొంటున్నా ఉన్నావా? బాప్తిసం పొందావా? రక్షణ పొందావా? నీ ఆత్మకు అసలు తృప్తి ఉందా? హల్లెలూయా. ఆత్మ చెప్తా ఉంటుంది మందిరానికి పోదాం పదా అని, కానీ శరీరం అంటది ఉండు ఉండు, కడుపు నుండి అన్నం చేసుకొని తినాలంటది. ఆత్మ ఏమో నేను పోతానంటే శరీరం సహకరించాలి కదా. ఈరోజు మనుషుడంతే, ఆత్మ ఏమో పట్టుదలగా ఉంది, కానీ శరీరము బలహీనంగా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. మీరు అందరికంటే శ్రేష్ఠులు గుర్తుపెట్టుకోండి. ఆ శ్రేష్టత్వాన్ని పోగొట్టుకోవద్దు.
హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని పోషించలేడు అనుకుంటున్నారా? మీకు దేవుడు మేలు చేయలేడని మీరు అనుకుంటున్నారా? మీ పక్షాన దేవుడు లేడని మీరు అనుకుంటున్నారా? ఎందుకు లేడు? ఎన్ని ఆపదల నుంచి తప్పించాడు, ఎన్ని కీళ్ళ నుంచి తప్పించాడు. అనారోగ్య పరిస్థితులు, చావు బతుకుల మధ్యలో హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటే నిన్ను తిరిగి రక్షించలేదు దేవుడు. ఇటీవల కాలంలో ఒక అమ్మాయికి డెంగ్యూ జ్వరం వచ్చి తన ప్లేట్లెట్స్ పడిపోయినాయి. 30,000కు దగ్గర దగ్గర 20,000 30,000 దగ్గర దగ్గర పడిపోయాయి ఆ అమ్మాయికి. ఇక్కడ మా కడప డిస్టిక్లోనే పడిపోతే నేను వెళ్ళి ప్రార్థన చేసే, ప్రభువా నీ బిడ్డను రక్షించునైనా, కాపాడు తండ్రి, తనకు జీవమి ప్రభువా, తన ఆరోగ్య స్థితిని పెంచు ప్రభువా, ప్లేట్లెట్స్ పెరగాలని సాయం చేయి ప్రభువా అని ప్రార్థన చేశా. సహాయం చేయ ప్రభువా, సహాయం చేయ ప్రభువా, ప్రార్థన ఆలకించేవాడా సహాయం చేయ ప్రభువా. హాస్పిటల్ ఏడ్చి ప్రార్థన అందరూ ఆ నర్సులను చూస్తూ ఉన్నారు ఆశ్చర్యంగా. మీరు చెప్తే నమ్మరు, 20,000 వచ్చిన వారైతే ఖచ్చితంగా చచ్చిపోతారంట. 20,000కు పడిపోతే ఖచ్చితంగా చచ్చిపోతారంట. ఆ అమ్మాయి 2-3 రోజుల్లోనే రికవర్ అయిపోయింది, సంతోషంగా తిరిగి ఇంటికి వచ్చింది. ఏం తినాలని తినిపించేది కాదంట. ఎప్పుడైతే నూనె పోసి ప్రార్థన చేశానో ఆ బిడ్డ మీదకి పరిశుద్ధాత్మ శక్తి దిగి వచ్చింది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. రండి మీరు కూడా, తలాభిషేక ప్రార్థన జరుగుతూ ఉంది ప్రతి శుక్రవారం. ప్రతి తల మీద నూనె పోసి ప్రార్థన చేయబోతా ఉన్నాను నేను కూడా. రండి, దేవుని శక్తి మీరు చూస్తారు. పరిశుద్ధాత్మ శక్తి పొందుకోండి. ఎందరైతే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటారో ఈ లోకానికి భయపడరు. ఈ లోకానికి మీరు తల వంచడం అవసరం లేదు, దేవునికి తల వంచండి. మనుషులు నమ్మొద్దు, మనుషులు ఆశ్రయించొద్దు, దేవుని ఆశ్రయించండి. ఈ లోకంలో మీకు ఏ మేలు కొదవై ఉండదు. కృప వెంబడి కృపతో నింపేవాడు, మీకు కావలసిన శ్రేష్టమైన మార్గముతో మిమ్మల్ని తృప్తిపరిచేవాడు, బలపరిచేవాడు, మీ మార్గం విశాలపరిచేవాడు. కాబట్టి మన దేవుడు మనకున్నాడు, ఆలోచన చేయొద్దు. దేవునితో ఉండండి, దేవునితో సంబంధం కలిగి ఉండండి. చూడండి, ఒక మాట చూపిస్తాను. మొదటి కొరింథీ 14వ అధ్యాయం మొదటి వచనం చదవండి. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి. ఆత్మ సంబంధమైన వరములను మనం అపేక్షించాలి. ఆత్మ సంబంధమైన వరాలు నీకున్నాయా? దేవుడు నన్ను అభిషేకించాడు, నాకు వరం ఇచ్చాడు దేవుడు. ఆత్మాభిషేకం, ప్రవచనాలు చెప్పే ధన్యత, స్వస్థత వరము నాకు దేవుడు ఇచ్చాడు. ఈరోజు నేను రోగి మీద ప్రార్థన చేసి ఖచ్చితంగా అది ఏ రోగమైనా సరే వదిలిపోవాల్సిందే. హల్లెలూయా. ప్రవచన, దేవుడు ఒకసారి మాట్లాడతాడు జరగబోయేవి. ఇలాగ వాక్యంలోనే ఒకసారి దేవుడు మాట్లాడేస్తాడు, అది వినేవారికి అర్థమైపోతుంది. ఆహా, ఇది ప్రవచనము, ఇది ప్రసంగము అని అప్పుడే టాలీ చేసుకోవచ్చు. దేవుడు రిలీజ్ చేస్తాడు ఒక్కొక్కసారి ప్రవచనం ద్వారా. ఆత్మాభిషేకం. నేను ఎలాగ వాక్యం చెప్తానంటే ప్రభు సన్నిధితో నింపబడి, అభిషేకంతో నింపబడి నా నోటి నుంచి దేవుడు మాటలను దొల్లుతూ ఉంటాయి, వస్తానే ఉంటాయి. దేవుడు మాట్లాడుతూనే ఉంటాడు.
నా చిన్నప్పుడు నేను నత్తివాణ్ణి. అయితే అప్పుడు మా అమ్మ ప్రార్థన చేసి, ప్రభువా నా బిడ్డకు నోరు బాగా వస్తే నీ మందిరానికి నమ్మకంగా పంపిస్తా పరిచర్య చేయడానికి, చేపలు ఇవ్వడానికి, సౌండ్ సిస్టమ్ పెట్టడానికి. దేవుడు అన్నాడు ఒక వాగ్దానంతో, నీ నోరు బాగుగా తెరవము, నేను దాన్ని తృప్తిపరుస్తా, దాన్ని నింపుతా. దేవుడు నా నోరు తెరిస్తే నింపుతా అన్నాడు. నా నోరు ఇప్పుడు తెరిచాను దేవుని కోసము. ఎప్పుడైతే నా నోరు దేవుని కోసం తెరిచానో నింపుతానే ఉన్నాడు. అనేక మంది నేను తృప్తిపరచగలుగుతున్నా మాటల ద్వారా, ప్రసంగం ద్వారా, ప్రార్థన ద్వారా. నిజంగా మీరు చెప్తే నమ్మరు, కొన్ని లక్షల కుటుంబాలు ఈ పరిచర్య ద్వారా బాగుపడ్డాయి. ఇది నిజంగా నా శక్తి చేత కాదు, పరిశుద్ధాత్మ దేవుని శక్తి ద్వారా. ఆయన అభిషేకం నీ మీదకి నేను కూడా రిలీజ్ చేస్తున్నాను యేసు నామములో. పొందుకో యేసు నామములో. I'm releasing his anointing in the name of Jesus. యేసు నామములో నేను ఆయన అనాయింటింగ్ని నీ మీద రిలీజ్ చేస్తున్నాను. ఆయన శక్తిని పొందుకో, ఆయన బలమును పొందుకో, ఆయన జీవమును పొందుకో. ఆయన నీకు కోటగా ఉన్నాడు. ఆయన నీ స్థితిని మార్చడానికి ఒక అవకాశం ఇచ్చాడు. వచ్చే యేసయ్య యొద్దకు నీ ఆత్మ కావలసిన వరములను అపేక్షించు ఆసక్తితో, ఆశతో, తృష్ణతో, ప్రభా నీవు నన్ను దీవిస్తే, ప్రభా నీవు నన్ను ఆశీర్వదిస్తే నేను నీతోనే ఉంటా, మరణం వరకు నమ్మకంగా ఉంటా. వరములు పొందుకుందాం, ప్రేమ కలిగి ఉందాం, ప్రయాసపడండి ప్రేమ కలిగి ఉండడం. ఒక్కొక్కసారి నాకు ఎంతో ఇసుకొస్తూ ఉంటుంది, ఫోన్లు వస్తూనే ఉంటాయి. ఒక్కొక్కసారి ఇప్పుడు మీతో మాట్లాడుతూ ఉన్నాను, ప్రసంగం ఫోన్లు వస్తూనే ఉన్నాయి కదా, ఫోన్లు వస్తూనే ఉన్నాయి, మాట్లాడుతూనే ఫోన్లు వస్తాయి. రోజు కనీసం ఉదయం నుంచి రాత్రి దగ్గర ఒక 2-3 వేలు ఫోన్లు వస్తాయి. నా నెంబర్కి, పాస్టమ్మ గారికి, సంఘం దానికి వస్తూనే ఉంటాయి. ఏదో ఒక నెంబర్కి ప్రార్థన చేస్తూనే ఉంటాం, రాసుకుంటూనే ఉంటాం. నేను ప్రభుని అడిగే, ప్రభా నాకు ప్రేమించడం నేర్పించు. ఒకప్పుడు నాకు చాలా కోపం, ఎవరైనా ఏదైనా అంటే అసలు ఎవరైనా సతాయిస్తే అసలు ఒప్పుకునేవాడిని కాదు. ఎవరైనా ఫోన్ చేస్తే టక్కున ఫోన్ నేనే కట్ చేసేవాడిని. కానీ ఇప్పుడు అటుపక్క వాళ్ళు కట్ చేస్తాం అనంత వరకు మాట్లాడుతూనే ఉన్నా. ఎంత ప్రేమ ఇచ్చాడు నాకు దేవుడు. మనుషుల బాధలు వింటూ ఉంటే వాళ్ళ భారం పంచుకుంటే వాళ్ళకు కూడా ఎంత తేలికగా ఉంటుంది అంటే అంత తేలికగా ఉంటుంది. ఇద్దరం కలిసి ప్రార్థన చేస్తాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తారు అక్కడ దేవుడు ఉంటాడు. కాబట్టి ప్రార్థన చేసినప్పుడు అక్కడ కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఉపవాస ప్రార్థనలో, ఆదివారం ఆరాధన క్రమంలో చాలామంది 3 రోజులు వచ్చి ఇక్కడే ఉంటారు. శుక్రవారం, శనివారం, ఆదివారం వచ్చి మరి ఇక్కడే మన మందిరంలోనే ఉంటారు 3 రోజులు. మేమే అన్ని ఫుడ్, రూమ్ అన్నీ ఏర్పాటు చేసి పెడతా ఉన్నాం. మందిరంలోనే పనుకుంటారు చాలామంది. ఎంత బలపరచబడతారంటే, ఎంత ఆదరించబడతారంటే, అయ్యా నీలాంటి సేవకుని మేము చూడలేదయ్యా, నీలాంటి ప్రార్థనా పరుని మేము చూడలేదయ్యా. అయ్యా నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే అసలు మా కళ్ళలో నీళ్ళు కారిపోతూ ఉంటాయి, నువ్వు ఆరాధన చేస్తూ ఉంటే మా జీవితంలో ఏదో ఒక తెలియని ఒక తృప్తి మేము పొందినామయ్యా. అయ్యా నీ వాక్యంతో మా ఎముకలకు జీవం వచ్చిందయ్యా. ఇంతవరకు చచ్చుబడిపోయినాయి, సమస్యలు పోయినామయ్యా, ఇప్పుడు మాకు జీవం వచ్చిందయ్యా.
అయ్యా నిజంగా ఇక్కడ దేవుడు ఉన్నాడయ్యా, దేవుని సన్నిధి ఉందయ్యా ఇక్కడ. చూడండి, నేను ఆసక్తితో ప్రభువుని వెతికితే నాతో పాటు దేవుడు ఎంతమందికి దొరికాడు? వచ్చే ప్రతి ఒక్కరికి దొరుకుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి దేవుని పిల్లలారా, మీరు కూడా రండి, సమయం కేటాయించుకోండి, ప్రభుత్వం నుండి నేర్చుకోండి. సత్యం ఎక్కడుంటే అక్కడ ప్రయాసైనా ఖర్చు అయినా సరే. నేను ఒక ఆమె నాకు ఫోన్ చేసి, అన్నయ్య నాకు రావాలని ఉంది అన్నయ్య కదా. రావాలనుంది కాదు, వచ్చేయాలంతే. రావాలనుంది కాదు, వచ్చేస్తాను నేను అంతే. నువ్వు రావాలనుంది అంటే చాలా సైతాన్ గాడు అడ్డం పడతాను నీకు. నేను వస్తున్నాను అని చెప్పు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఇంకా నా బిడ్డ వస్తూ ఉంది, దూతలారా వెళ్ళండి, సైతాను దూరపరచండి, సైతాను ఆమె దరికి రానియద్దు, అతని దరికి రానియద్దు, ఆమె చక్కగా రావాలి మందిరానికి. ఎక్కడ ఏ ప్రమాదం జరగకుండా దేవుడు నడిపిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఈ మాటలు వింటున్న దేవుని పిల్లలారా, ఆత్మ విషయాల గురించి ప్రభుని అడగండి. నీ ఆత్మ తిరిగి ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే ఈ లోకంలో నువ్వు ఒకటే రీతిగా ఉండాల్సిందే, నమ్మకంగా ఉండాల్సిందే, ప్రభు చెప్పినట్లుగా నువ్వు బ్రతకాల్సిందే, వాక్యానుసారంగా నువ్వు జీవించాల్సిందే. కుడికి కానీ ఎడమకు కానీ తిరగడానికి వీలు లేదు. ప్రభుతో ఉండడం మాత్రమే నీ లక్ష్యంగా పెట్టుకో. ప్రభుతో నువ్వు ఎప్పుడైతే ఉంటావో అప్పుడు నీతో కూడా ప్రభువు ఉంటాడు. ఆయన సన్నిధి ఉంటుంది, ఆయన కాపుదల నీకు ఉంటుంది. నా దేవుడు మంచి కాపరి. ఆయన గొర్రెలను ఎంత చక్కగా మేపుతాడంటే పుష్టిగా ఉంటాయి ఆయన గొర్రెలు, మచ్చ కూడా ఉండదు ఆయన గొర్రెలకి. హల్లెలూయా. కాబట్టి తప్పిపోవద్దు, మందలో ఉండడం నేర్చుకో, సహవాసం నేర్చుకో, ఆసక్తితో ఉండడం నేర్చుకో, ప్రార్థన జీవితం అలవాటు చేసుకో ప్రతిదినం. దావీదు రోజుకు ముమ్మారు ప్రార్థన చేసేవాడు కదా. యేసయ్య ముమ్మారు ప్రార్థన చేసేవాడు, పగులంతా పరిచయం, రాత్రంతా ప్రార్థన చేసేవాడు యేసయ్య. ఈరోజు నువ్వు ఎన్నిసార్లు ప్రార్థన చేసుకుంటున్నావు? ఒక ఆయన అన్నాడు, తినే ముందర ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు, ప్లేట్ ముందర అన్నం పెట్టుకొని ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు తెలుసా? దేవా నీకు స్తోత్రము, నాకు ఆత్రం ప్రభువా. సరే, ఏమని ప్రార్థన చేస్తున్నాడు? దేవా నీకు స్తోత్రము, నాకు ఆత్రం ప్రభువా. చాలామంది ప్రార్థన ఇలాగే ఉంటాయి. ప్రభా నీళ్ళు తాగుతున్నాను ప్రభా, నీకు స్తోత్రం ప్రభా. ప్రభా ఆహారం ఇచ్చిన నీకు వందనాలు ప్రభా, పండించిన రైతుని దీవించు, వడ్డించిన నా భార్యను దీవించు ప్రభా, మరి కష్టపడడానికి నాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభా, కష్టపడడానికి నాకు ఇచ్చిన బలాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. మరి ఈరోజు మేమందరం కలిసి తింటున్నామంటే నీ కృపే. యేసునామములో ఈ ఆహారాన్ని దీవించు, తినుచుండగా మాకు శక్తి బలం దయచేయి, ఈ ఆహారాన్ని పరిశుద్ధపరచు, పవిత్రపరచు అని అంటే ఆ ఆహారము అద్భుతంగా మార్చబడుతుంది, సమృద్ధితో ఉంటుంది. ఆ ఆహారంలో దోషం అంతా పోతుంది, ఆ ఆహారంలో ఉన్నటువంటి పాయిజనెస్ అంతా పోతుంది, ఫుడ్ పాయిజన్ అవ్వదు మీకు యేసునామములో. హల్లెలూయా. ప్రార్థన చేసుకొని తినండి, ప్రార్థన జీవితం కలిగి జీవించండి. రోజుకి ముమ్మారు ప్రార్థన చేసుకోండి. నీ నోటు తెరిస్తే దేవుని మాటలు రావాలి, దేవుని పలుకులు రావాలి. సమయం దొరికితే నువ్వు కాలు ఎక్కడుండాలా? మందిరంలో ఉండాలా. పక్కింట్లో ఎదురింట్లో ముసలమ్మ ముచ్చట్ల దగ్గర కాదు చల్లి. నీకు సమయం దొరికిందా ప్రభు మందిరానికి వెళ్ళు, మందిరంలో కూర్చో, గొలుసు ప్రార్థన చేసుకో. లేదా పాస్టర్ గారిని అడుగు, పాస్టర్ గారు ప్రార్థన అవసరాలు ఏమున్నాయి చెప్పండి, ప్రార్థన చేస్తాను.
ప్రార్థన ఎప్పుడైతే నువ్వు చేయడం ఆరంభిస్తావో నీ జీవితంలో ప్రతి ఒక్కటి దేవుడు తిరిగి ప్రారంభిస్తాడు. నువ్వేదైతే కోల్పోయావో వాటన్నిటిని దేవుడు నీకు తిరిగి దయచేస్తాడు. దేవుడు మిమ్మల్ని బలపరిచి స్థిరపరిచి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. గమనించండి, మీరు అందరికంటే శ్రేష్ఠులు క్రైస్తవులు. కాబట్టి మనమందరం భక్తులుగా ఉండి నిజమైన భక్తి ప్రభువుకు చేద్దాం. మోసకరమైన భక్తి, వేషధారణ భక్తి మనం చేయకూడదు. ప్రభువుకు తగినట్టుగా మనం ఉందాం, ప్రభుకు లోబడి మనం ఉందాం. ఈ మాటలు వింటున్న మీరందరూ ప్రభుకు నమ్మకస్తులుగా ఉంటారని ఆశపడుతున్నాను. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు తండ్రి, నీకు స్తోత్రం. విన్న వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే ప్రభా మరి నీ మాటలు విన్నారో ప్రభా, మరి వారికి కావాల్సినటువంటి ప్రభా వాక్యంతో వారిని బలపరిచిన విధానం బట్టి నీకు స్తోత్రం. వారి అవసరతలు విన్నావు, వారి అవసరతలు తీర్చండి. ఎందరైతే ప్రభా మరి ప్రార్థన ఏకీభవిస్తున్నారో నాయన, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో ప్రభా, వారి జీవితం సంతోషముతో, సమాధానంతో, నెమ్మదితో, ఆరోగ్యముతో, శక్తితో, బలముతో నింపమని వేడుకుంటున్నాను. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయి, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయి ప్రభా, వ్యాధి బాధలతో బాధపడుతున్న వారికి విడుదల అనుగ్రహించమని వేడుకుంటున్నాను. ప్రభా, నీ కృప నీ బిడ్డల మీద మెండుగా కుమ్మరించమని వేడుకుంటూ ప్రభా, మళ్ళీ నిశ్చితమైతే రేపు సాయంత్రం మళ్ళీ కలుసుకోవడానికి సహాయం చేయి. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబమును దీవించు. తిరిగి రేపు సాయంత్రం ప్రభా నీ బిడ్డలు ఎవరైతే ప్రేరేపించబడి ప్రభా స్పాన్సర్ చేయడానికి ముందుకు వస్తున్నారో నాయన, మరి వారిని కూడా దీవించమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్. మర్చిపోవద్దు, సమయానికి కూర్చొని మర్చిపోవద్దు, సమయానికి టీవీ ముందర కూర్చొని వాక్యం వినండి, తప్పిపోవద్దు. ప్రతి దినము ఖచ్చితంగా వీక్షించండి. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పాస్టర్ కళ్యాణ్ బాబు అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపుగా 12,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు సాయంత్రం 7 గంటల కుటుంబ ప్రార్థన కూడా జరుగుతూ ఉంది. మీరు కూడా పాల్గొనండి. మీ కుటుంబం తరపున మీరు ఎక్కడున్నా సరే గూగుల్ మీట్ ద్వారా, జూమ్ ద్వారా కొన్ని వేల మంది పాల్గొంటూ ఉన్నారు. మీరు కూడా పాల్గొనండి. వాట్సాప్లో మాకు హాయ్ అని పెట్టండి, మీకు వాట్సాప్లో మీకు లింక్ కూడా పంపిస్తాము, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అలాగే గూగుల్ మీట్లో కూడా ప్రతిరోజు సాయంత్రము ప్రతిరోజు ఒక కొత్త ప్రసంగంతో దేవుడు మిమ్మల్ని బలపరచాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ భారభరితమైన పరిచర్యకు మీ వంతు మీరు సహకరించాలని ఆశపడుతున్నట్లయితే, ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపణిస్తే మీరు తప్పకుండా ముందుకు రండి. వేల రూపాయలతో మరి టీవీ మినిస్ట్రీని రన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. మీరు ముందుకు వస్తే ఈ కార్యాన్ని మనం సుసాధ్యం చేయొచ్చు. సత్యాన్ని అనేక మందికి ప్రకటించుదాం. అనేక మందికి మరి సత్యాన్ని ప్రకటించి అనేక మంది క్రీస్తులకు నడిపించే ధన్యత దేవుడు మనందరికి ఇచ్చాడు. కాబట్టి మనందరం ముందుకు వద్దాం, చేయి చేయగలుగుదాం, సువార్త దానం చేద్దాం. ఈ సువార్తను అనేక మందికి వెగజల్లడానికి మనందరం ప్రయాసపడదాం.
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆంధ్ర, తెలంగాణ, ప్రపంచం అంతట్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని నేను మనవి చేస్తున్నాను. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మా అకౌంట్ డీటెయిల్స్కి లేదా మా ఫోన్పే, గూగుల్ పే, పేటిఎంకి మీ విరాళాలు, మీ కానుకలు పంపించి మీరందరూ కూడా ప్రత్యేకంగా ప్రార్థన చేయండి, మరి సహకరించండి. మళ్ళీ రేపు సాయంత్రం కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. Amen. Praise the Lord. God bless you all.
పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు.
ముగించుకున్నారు.
మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది.
ప్రారంభం నుంచి
ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది.
చూడండి, ఇలాగుంది.
మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా.
మొత్తం
మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి.
కావాలి,
కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
మొత్తం కూడా మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి.
కానీ కూడా
మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి.
ప్రార్థనలు పెట్టండి.
ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు.
10,000
మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి.
కుటుంబం తరపున మీరు
దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము.
ప్రేరేపిస్తే చేస్తున్నాము.
ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ప్రత్యేకంగా ప్రార్థనలో
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది.
గ్రామంలో
స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది, ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం.
ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. గమనిక, వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఆశీర్వాద భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. రండి, మనందరం కలిసి దేవాది దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. దేవుని చేత గొప్ప మేలులు ఆశీర్వాదములు మనమందరం పొందుకుందాం. స్థలం ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. మరిన్ని వివరములకు మా సెల్ నెంబర్ 9154827050. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి, పాల్గొనండి. గొప్ప ఆత్మీయ మేలులతో, అద్భుతములతో, స్వస్థతలతో దీవించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.